క్రైస్తలాడ్ శ్రీమతి చార్లెస్ కోమన్కర్ రచనల నుండి ఎడారిల సెలయర్లు గ్రంథము నుండి అను ధ్యానములు వారు పాడుటకును స్తుతించుటకును మొదలుపెట్టగా ఎహోవా యూత వారి మీదకి వచ్చిన అమోనియల మీదను మోయాబీల మీదను చేయుడు మన్యవాసుల మీదను మాటుగాండ్రును పెట్టెను కనుక వారు హద్దులైరి రెండో దిన గ్రంథం ఇరవై అధ్యాయము ఇరవై రెండో వచ్చినము మన కష్టాల గురించి ఆలోచించి మనసు పాడు చేసుకోవడం కంటే పాటలు పాడి స్థుతించడం ఎంత మంచిది సంగీత వాయిద్యాలుగా ఉపయోగించవలసిన ఎన్నో విషయాలను మనం కాళ్ళకు బంధాలు వేసే గొలుసులుగా చేసుకుంటున్నాము వాటి ద్వారా స్థుతి పాటలు పాడడం ఎలాగో నేర్చుకోము కొందరైతే తమకి ఆటంకాలు అడ్డుబండలు పదే పదే వస్తున్నాయి ఎందుకని తీవ్రంగా ఆలోచించి జీవిత రంగాన్ని పరీక్షించి చూసి దేవుని చర్యల్ని వీక్షించి బుర్ర బద్దలు కొట్టుకుంటూ ఉంటారు తనలో తాను రంగుల రాట్నంగా తిరుగుతూ లోపల తలపోసుకుంటూ ఉండే బదులు రోజురోజుకి తనకు సంభవించే అనుభవాలను ప్రార్థనా జెండాలుగా పైకెత్తి దేవుణ్ణి గనపరిస్తే అది ఎంత మేలుకరం మన శ్రమలను ఆలోచించడం ద్వారా మర్చిపోలేం కానీ హల్లెలుయ కీర్తనలు పాడడం ద్వారా రూపుమాపవచ్చు ఉదయాన్నే పాటలు పాడండి పక్షులు మీతో శృతి కలుపుతాయి ఉన్నంత హాయిగా ఏ దిగులు లేకుండా నాకు తెలిసినంత వరకు మరే జీవి ఉండదు సాయం సమయంలో పాడండి పిచ్చుకలు నిద్రపోయే ముందు చేసే ఆఖరు పని అదే వాటికి ఆ రోజు పని ముగిసింది గూటికి చేరుకున్నాయి తినవలసిన ఆ చిన్న ఆహార కణికను తిన్నాయి ఇక చిటారు కొమ్మపై చతికిల పడి గొంతెత్తి దేవుణ్ణి కీర్తిస్తాయవి మనం కూడా ఉదయం సాయంత్రం స్థుతి పాటలు పాడగలిగితే అది ఎంత క్షేమకరం మన పాట మరొకరిలో పాటను వెలిగించి అంత గొంతులు కలిపి దేవుణ్ణి స్థుతించాలి రాగాన్ని శృతి తప్పనియకు తగ్గుముఖం పడితే పట్టవచ్చు అదే అందుకుంటుంది నీ కలవడిన రాగమై ప్రవహిస్తుంది భ్రాంతులెన్నో చెలరేగి ఆకాశాన్ని కప్పి సూర్యకాంతిని అడ్డగించవచ్చు నీ పాట కుంటు పడుకుంటే నీ నీడలు దొలిగి సూర్యుడు వస్తాడు జీవన రాగాల్ని శృతి తప్పనియకు గొంతు తడబడితే తడబడవచ్చు స్వరానికి గ్రహణం పట్టి అదుపు తప్పవచ్చు ఆత్మలో నీ పాట సాగిపోని జీవన రాగాన్ని శృతి తప్పనియకు ఇక్కడుండంగా ఆత్మలో మోగని అక్కడికి చేరినప్పుడు వెంటాడుతుంది మరో ప్రపంచంలో నీతో ఉంటుంది ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉంటునే గాక